శ్రీ విజయ గణపతి నమః. శ్రీకాకుళంలో గణపతి క్షేత్రం అనగానే మన పాలకొండ రోడ్లో ఉండేటువంటి విజయ గణపతి ఆలయం అందరికీ కూడా జ్ఞాపకం వస్తుంది. అయితే ఈ పూజా కార్యక్రమాల్లో మొట్టమొదట పూజ చేసేటువంటిది గణపతి. గణాలకి అధిపతి గణపతి. కాబట్టి ఏ మనం ఏ కార్యక్రమం శుభకార్యం చేసినా అశుభకార్యం చేసినా మొట్టమొదటిగా మనం పూజ చేయవలసింది వినాయకుడికి. కాబట్టి ఆ వినాయకుడికి అంత ప్రాముఖ్యత ఉన్నది. అయితే గణపతిని మట్టి వినాయకుడితో మాత్రమే పూజ చేయాలని మనకి పూర్వం నుంచి శాస్త్రబద్ధంగా వస్తున్నది. ఎందువలనంటే మనం వినాయకుడిని పూజ చేసేటప్పుడు స్వామివారిని మట్టి మట్టితో తయారు చేసి అందులో పసుపు, కుంకుమ, సర్వ ఔషధులు, వివిధ రకాలైనటువంటి ఔషధులను అందులో వేసి దాన్ని మట్టి వినాయకుడి విగ్రహంగా మనం తయారు చేసి దాన్ని మనం పూజ చేస్తాం. అదేవిధంగా స్వామివారికి పూజ చేయడానికి ఆకులు పత్రాలతో కూడా పూజ చేయమని మనకి శాస్త్రంలో పూర్వం నుంచి ఋషుల నుంచి కూడా సాంప్రదాయం ఉంది. స్వామివారికి ప్రత్యేకంగా ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులను మనం పూజ చేస్తాం. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఔషధంతో కూడుకున్నటువంటిది. కాబట్టి మనం ఆ ఆకులన్నీ కూడా స్వామివారికి ఇరవై ఒక్క రకాలైనటువంటి ఏకమంశది ఆకుల్ని మనం పూజ చేసిన పూజ చేసినట్టయితే తర్వాత స్వామివారికి తొమ్మిది రోజులు పూజ చేసి ఈ యొక్క ఆకుల్ని ఇవన్నీ కూడా మన స్థానికంగా ఉండేటువంటి నదీ జలాల్లోని ఈ మట్టి వినాయక విగ్రహం తీసుకుని వెళ్ళి మనం నిమజ్జనోత్సవం చేస్తాం. అయితే ఈ నిమజ్జనోత్సవం చేయడంలో కూడా ఆంతర్యం ఉన్నది. ఎందువలనంటే ఈ మట్టి వినాయకుడిలోని ఉండేటువంటి ఔషధులు అవనియండి, ఈ పత్రుల్లో ఉండేటువంటి ఔషధులు అవనియండి, ఇవన్నీ కూడా స్థానికంగా ఉండేటువంటి మన నదీ జలాలను శుద్ధి చేస్తాం. పూర్వం అదే చెరువులో మనం ఈ వినాయక విగ్రహాల్ని నిమజ్జనోత్సవం చేసేవారు. అదే చెరువులో నీళ్లు మనం ఇంటికి పట్టుకెళ్ళి తాగేవాళ్ళం. ఇప్పుడంటే మినరల్ వాటర్లు అవనియండి, మినరల్ ప్లాంట్లు అవనియండి వచ్చాయి. పూర్వం ఊరికి ఉండేటువంటి చెరువులో నీరుని మాత్రమే పట్టుకొని వెళ్ళి తాగేవారు. కాబట్టి అంత విశిష్టత వినాయక నవరాత్రులకి ఆ వినాయక విగ్రహానికి ప్రత్యేకంగా ఉంది. అయితే ప్రస్తుత కాలంలో ఆ విగ్రహానికి ఉండేటువంటి విశిష్టతను మనం గుర్తించకుండా విషపూరితమైనటువంటి రసాలతో మనం వినాయకుని తయారు చేసి ప్లాస్టిక్ ప్రేరతో అవనియండి, వివిధ రకాలైనటువంటి ఔషధ రసాయనాలతో స్వామివారిని తయారు చేయడం, అలాగే విగ్రహానికి కూడా ఒక విశిష్టత ఉన్నది. ఏ రూపంతో మనం పూజ చేయాలి అనేటువంటిది కూడా మనకు ఉన్నది. కానీ ప్రస్తుత కాలంలో ఆ రూపానికి విలువ ఇవ్వకుండా మనకి ఇష్టం వచ్చినటువంటి రూపాన్ని తయారు చేయడం అవనియండి, మనకి నచ్చినటువంటి హీరో యొక్క రూపం తయారు చేయడం అనేటువంటి, మనం వచ్చినటువంటి సినిమాలోని ఏదో ఒక పాత్ర మనకి కనిపిస్తే ఆ పాత్ర విధంగా కూడా వినాయకుని తయారు చేయడం, ఆ విగ్రహాలకు పూజ చేయడం చేస్తున్నారు. అది మన సంస్కృతి సాంప్రదాయం కాదు. మన vinayaka chaviti అనగానే దేశం నలుమూలల్లో దేశం మొత్తం మీద కూడా చేసుకున్నటువంటి ఏకైక పండుగ ఈ vinayaka chaviti. కులాలకు కానీ మతాలకు కానీ చిన్నపిల్లలు అవనియండి, పెద్దవాళ్ళు అవనియండి, ముసలి వాళ్ళు అవనండి, ఎవ్వరికి అతీతంగా అందరూ కూడా కలిపి చేసుకునేటువంటిది. ఇది ఒక చిన్నపిల్లలే చేసుకోవాలి, ఇది పెద్దవాళ్ళే చేసుకోవాలి అనేటువంటిది లేకుండా అందరూ కలిసికట్టుగా సంతోషంగా క్రమశిక్షణతో ఐకమత్యంతో చేసుకునేటువంటి ఏకైక పండుగ. కాబట్టి ఈ యొక్క పండగలో ఉండేటువంటి విశిష్టతను అవనియండి, అందులో ఉండేటువంటి రహస్యాన్ని అయినా సరే మనం తెలుసుకొని చేసుకున్నట్టయితే vinayaka chaviti వల్ల పర్యావరణాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం కాపాడుకోవాలి. అలాంటిది ఈ vinayaka chaviti రాగానే పర్యావరణాన్ని మనం కలుషితం చేస్తున్నాం, విషపూరితం చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క vinayaka chaviti యొక్క పూజా కార్యక్రమం ఉండే అంటే అంటే అంతరార్థం అవనియండి, రహస్యాన్ని అవనియండి, మనం ముందుగా తెలుసుకొని ఏ విధంగా శాస్త్రోక్తంగా సాంప్రదాయంగా మనం పూజ చేయాలి అనేటువంటిది తెలుసుకొని చేసినట్టయితే మన యొక్క వాతావరణాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి ఈ యొక్క రహస్యాలన్నిటి కూడా తెలుసుకొని ఈ యొక్క నవరాత్రిని చేసుకున్నట్టయితే మనం వాతావరణాన్ని కాపాడుకుంటాం. కాబట్టి vinayaka chaviti అనగానే ఏమిటి అనేటువంటిది తెలుసుకొని స్థానికంగా ఉండేటువంటి మండపాలు అవనియండి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేవారు అవనియండి, చక్కగా శాస్త్రోక్తంగా ఈ vinayaka chaviti నవరాత్రులను చేయండి. అదేవిధంగా ఈ మండపాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది, ఎంత వినాయక విగ్రహం మనం పెట్టాము, ఎంత ఎత్తున్నది, ఎంత పెద్ద మండపం వేసాము, ఎంత లైటింగ్ పెట్టాము, ఎంత సౌండ్ పొల్యూషన్ చేసాము అనేటువంటిది కాకుండా సాంప్రదాయబద్ధంగా వినాయకుని పెట్టండి. అక్కడ చేయవలసినటువంటి పూజా కార్యక్రమాల్ని స్థానికంగా ఉండేటువంటి పురోహితులను పిలిపించి చక్కగా ఉదయం సాయంకాలం పూజా కార్యక్రమాలు చేయించండి. అదే అదేవిధంగా గణపతి హోమం చేయించండి. ఈ హోమం చేయడం వల్ల ఆ వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి మన సమిధులతో హోమం చేస్తాం. అది చేయడం వల్ల మన పొల్యూషన్ ఏమీ అవ్వకుండా మన ప్రకృతికి ఎంతో మంచి జరుగుతుంది. అది కూడా తెలుసుకొని ఆ విధంగా పూజా కార్యక్రమాలు చేయండి. అదేవిధంగా ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో మన విజయ గణపతి ఆలయ ధర్మకర్తలు కమిటీ వాళ్ళు నిర్ణయించుకొని ప్రతి సంవత్సరం కూడా సుమారు రెండు వేల మట్టి వినాయక విగ్రహాలు మనం స్వయంగా మన ఇక్కడ విజయనగరంలో తయారు చేయించి అవి మనం తెచ్చి vinayaka chaviti రోజుకి ముందు రోజు మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా వచ్చి తీసుకుని వెళ్ళండి, ఈ విగ్రహాలు మట్టి విగ్రహాలను మాత్రమే పూజించండి అనేటువంటి నినాదంతో మన దేవాలయం నుంచి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆ విజయ గణపతి స్వామి వారే మా ఇంటికి వచ్చారే అనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళు పూజ చేస్తారు. ఆ విధంగా మనం పర్యావరణాన్ని కాపాడొచ్చనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితికి ఒక రోజు ముందు మనం మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తాం. తయారు చేయించి వినాయక చవితికి ఒక రోజు ముందు ఈ విగ్రహాలన్నీ కూడా మనం ఉచితంగా పంపిణీ చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయక విగ్రహాల్ని అవకాశం ఉన్నంత వరకు తయారు చేయించి స్థానికంగా ఉండేటువంటి మన బంధువులు అవనివ్వండి, మన వీధిలో వాళ్ళు అవనివ్వండి, మన నగరంలో ఉన్న వాళ్ళు అవనివ్వండి, అవకాశం ఉన్నంత వరకు మనం అది ఉచితంగా కాదు ప్రసాదంగా వాళ్ళు పట్టుకెళ్ళే విధంగా చేసినట్టయితే ఈ మట్టి వినాయక విగ్రహాలను మనం పూజ చేయడం వల్ల మనం పర్యావరణాన్ని కాపాడంలో మనం కూడా భాగస్వాములు అవుతాం. అదేవిధంగా విజయ గణపతి ఆలయంకి వచ్చినట్టయితే ఒకరోజు ముందుగా మనం ప్రారంభించి ఈ మట్టి వినాయక విగ్రహాలను మనం పూజ మనం అందరికీ కూడా ఉచితంగా పంచి స్వామివారి ప్రసాదంగా చేస్తాం. అలాగే vinayaka chaviti రోజు వచ్చేకల్లా తెల్లవారికల్లా స్వామివారికి ఐదు గంటలకి సుప్రభాత సేవ, పుష్పాలంకరణ, ప్రదోషకాల అర్చన చేసి ఐదున్నర ఆరు గంటల నుంచి కూడా సర్వదర్శనంకి ఏర్పాట్లు కమిటీ వాళ్ళు చేశారు. అలాగే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనం వేసుకునేటువంటి భవానీమాల అవనియండి, అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి దీక్ష అవనియండి, శివమాల అవనియండి, అలాగే గణేష్ మాల అని మనం గత పది సంవత్సరాలుగా ప్రారంభించి భక్తుల్లో హిందూ ధర్మం కాపాడాలి, భక్తుల్లో చైతన్యం రావాలి, మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల వాళ్ళకి విశ్వాసం పెరగాలి అని సదుద్దేశంతో విజయ గణపతి నవరాత్రి దీక్షామాలాధారణ అనే అనేటువంటిది దీక్షను మనం vinayaka chaviti రోజు ఇచ్చి వాళ్ళ చేత తొమ్మిది రోజులు కూడా దీక్ష నియమబద్ధంగా ఎలా చేయాలి అనేటువంటిది వివరించి వాళ్ళకి మాల వేసి తొమ్మిది రోజులు ఎలాగుండాలి, ఉదయం ఏం పూజ చేయాలి, సాయంకాలం ఏ విధంగా పూజ చేయాలి అనేటువంటి చెప్పి తొమ్మిది రోజులు కూడా దీక్ష ఇచ్చి వాళ్ళ చేత దీక్ష చేయించి పదో రోజు వాళ్ళందరి చేత కూడా అష్టద్రవ్యములతో గణపతి హోమం చేయిస్తాము. చేయించి దీక్ష విరమణ చేయించి స్వామివారి యొక్క పూజ ఎంత మనకు ముఖ్యమో అదేవిధంగా ఆ ఊరేగింపుతో స్వామివారి నిమజ్జనోత్సవం కూడా అంతే సాంప్రదాయబద్ధంగా చేయాలి. స్వామివారికి పల్లకీలో ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పల్లకీలో స్వామివారిని ఉంచి మన నగర వీధిలో స్వామివారిని ఊరేగింపుగా మన స్థానికంగా ఉండేటువంటి నాగావళి నదిలో నిమజ్జనోత్సవం చేస్తాం. అది సాంప్రదాయబద్ధంగా మనం చేయాలి. అయితే ప్రస్తుతం ఈ యొక్క వినాయక చవితిలోని మొదటి రోజు నుంచి లాస్ట్ రోజు వరకు సౌండ్ పొల్యూషన్, డీజేలు పెట్టి, అదేవిధంగా లాస్ట్ రోజు కూడా ఈ యొక్క వినాయక స్వామి వారిని చక్కగా అలంకరించి వీళ్ళు ఈ డీజేలు అవనియండి, వివిధ నృత్యాలతో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి నిమజ్జనోత్సవం చేస్తున్నారు. కానీ అందులో కూడా కొంత సాంప్రదాయం పాటించినట్టయితే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని మనం కాపాడుకొని మన రాబో తరాల వాళ్ళకి ఒక మెసేజ్ అవనియండి, ఒక విషయం మనం తెలియజేయడం అవనండి, ఏ విధంగా నవరాత్రులు చేయాలనేటువంటిది మనం చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ vinayaka chaviti నవరాత్రుల్లో ఉండేటువంటి ముఖ్య ఉద్దేశం అవనియండి, అందులో ఉండేటువంటి రహస్యాన్ని అందరూ తెలుసుకొని నవరాత్రులు చేసినట్టయితే ఇది దేశం మొత్తం మీద చేసేటువంటిది పండగ. మిగతా ఏ పండగలైనా ఒక ప్రాంతానికి కానీ ఒక రాష్ట్రానికి కానీ చెందుతాయి. కానీ vinayaka chaviti నవరాత్రులు అనగానే దేశం మొత్తం మీద చిన్న పెద్ద కులాలకి మతాలకి అతీతంగా చేసుకునేటువంటి కార్యక్రమం కాబట్టి, పూజ కాబట్టి అందరూ కూడా దాన్ని శాస్త్రబద్ధంగా చేసినట్టయితే తద్వారా మన దేశానికి ఎంతో మేలు జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి నవరాత్రుల్లో ప్రత్యేకంగా మంగళవారం నాడు స్వామివారికి పాలాభిషేకం ఉంటుంది ప్రతి మంగళవారం కూడా. అదేవిధంగా స్వామివారికి నవరాత్రుల్లో ఒక రోజు స్వామివారికి నూట ఎనిమిది మంది దంపతులతో అష్టోత్తర శత కలశాభిషేకం అనేటువంటిది కార్యక్రమం ఉంటుంది. స్వామివారికి నూట ఎనిమిది కలశలతో అభిషేకం చేస్తాం. అదేవిధంగా మనం బెంగళూరు నుంచి ప్రత్యేకంగా తెప్పించినటువంటి పువ్వులతో స్వామివారికి నవరాత్రుల్లో వచ్చేటువంటి మొదటి ఆదివారం నాడు పుష్పయాగం అనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ విధంగా ఈ యొక్క విజయ గణపతి ఆలయంలో స్వామివారి యొక్క నవరాత్రుల వైభవంగా జరిగి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని మా ఆలయం తరపున, మా కమిటీ తరపున, మన ఆర్టీవీ ద్వారా భక్తుజన అందరికీ కూడా తెలియజేస్తూ ముందుగా vinayaka chaviti శుభాకాంక్షలు. అదే శాస్త్రబద్ధంగా చేయండి, మట్టి వినాయకుడిని మాత్రమే వాడండి, మన పర్యావరణాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మనకి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మన నలుగురితోటి vinayaka chaviti ఎంత శాస్త్రబద్ధంగా చేస్తున్నాం అనేటువంటిది అందరూ కూడా తెలుసుకొని చేస్తారని ఆశిస్తూ స్వామివారి విజయ గణపతి స్వామివారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి.